ద్విభాష్యం రాజేశ్వరరావు గారు రచించినటువంటి అన్నిటా చుక్కెదురే అనే ఒక కథ విందాం. సుబ్బారావు హుషారుగా ఈల వేశాడు. ఇటు రావోయ్, ఇది చూడు అంటూ తను తిరగేస్తున్న తెలుగు పేపర్లోని ఒక ప్రకటన భార్య లక్ష్మికి చూపించాడు. భర్త ముఖంలోని సంతోషం గమనించి, ఏమిటండి అది అంటూ వచ్చి అతని పక్క కుర్చీలో కూర్చుంది. ఒక షర్టు కొంటే రెండు షర్ట్లు ఫ్రీ, ఒక షర్టు మూడు వందలు, లార్జ్ బజార్లో పెట్టారు ఈ ప్రత్యేక ఆఫరు. ఈవేళ సాయంకాలం ఆఫీస్ నుంచి వచ్చేటప్పుడు షర్టులు తెచ్చుకుంటాను, ఏమంటావు అన్నాడు. తప్పకుండా తెచ్చుకోండి, బొత్తిగా ఐదు చొక్కాలతో గడిపేస్తున్నారు అంటూ లక్ష్మి భర్తను ప్రోత్సహించింది. జేబులో అదనంగా మరొక మూడు వందలు ఉంచుకుని ఆఫీస్కి బయలుదేరాడు. సుబ్బారావు మధ్యతరగతి జీవి, తన కష్టంతో జీవితంలో పైకొచ్చాడు. విశాఖపట్నంలో గత ఐదు సంవత్సరాలుగా ఒక ప్రైవేట్ కంపెనీలో ఉద్యోగం చేస్తున్నాడు. ప్రస్తుతం ఇరవై వేల వరకు జీతం తెచ్చుకుంటున్నాడు. మొదటి రెండు సంవత్సరాల్లో జీతంలో ఆదా చేసి ఒక్కొక్కరు గ్యాస్ పొయ్యి, నాలుగు కుర్చీలు, రెండు సీలింగ్ ఫ్యాన్లు, ఒక డబుల్ కాటు ఇలాంటి వస్తువులన్నీ సమకూర్చుకున్నాడు. ఆ తర్వాత మూడు సంవత్సరాల క్రితం రెండు గదుల పెద్దింట్లోకి మారి తల్లిదండ్రులు కుదిర్చిన సంబంధం లక్ష్మిని పెళ్లి చేసుకున్నాడు. లక్ష్మి అనుకూలవతి. భర్త పద్ధతులకు, పొదుపు విధానాలకు ముచ్చటపడి తాను కూడా అతడికి అన్ని విధాలా సహకరిస్తోంది. ఈ మూడు సంవత్సరాల్లో ఒక డైనింగ్ టేబుల్, ఫ్రిడ్జ్ లాంటి వస్తువులు కూడా సమకూర్చుకోగలిగారు. సాయంకాలం భర్త ఆఫీస్ నుంచి వచ్చే వేళకి ఆతృతగా ఎదురు చూస్తూ కూర్చుంది. అంతలోనే సుబ్బారావు నీరసంగా అడుగులేసుకుంటూ ఇంట్లోకొచ్చి చేతిలోని పల్సని కవరులో ఉన్న షర్టు టేబుల్ మీద పడేశాడు. అదేమిటండి, ఒకటే తెచ్చారే, ఒకటి కొంటే రెండు ఫ్రీ అని రాశారు కదా పేపర్లో అంటూ ఆత్రంగా అడిగింది లక్ష్మి. నీరసంగా కుర్చీలో కూలబడుతూ అన్నాడు, ఒకటి కొంటే రెండు ఫ్రీ మాట నిజమే, కానీ వాళ్ళ దగ్గర కనీసం రెండు వేల రూపాయల మేరకు కొనుగోలు చేస్తేనే ఫ్రీ సౌకర్యం వర్తిస్తుందట. మామూలుగా అయితే మూడు వందలకు ఒకటే షర్టు. మరి ఆ సంగతి ప్రకటనలో ఎక్కడా రాయలేదు కదా అంది. కౌంటర్లో సేల్స్ కుర్రాణ్ణి నేను అదే విషయం అడిగాను. వాడు సొరుగులోంచి పేపర్ తీసి ప్రకటన చూపించాడు. ఒక షర్టు కొంటే రెండు షర్ట్లు ఫ్రీ అని ఉన్న చోట ఒక చిన్న నక్షత్రం లాంటి చుక్క ఉంది. ఆ చుక్కకి వివరణ ప్రకటన క్రింది భాగంలో ఒక మూలగా చీమ తలకాయల్లాంటి అక్షరాలతో నిబంధనలు వర్తిస్తాయి అనుంది అన్నాడు దీర్ఘంగా నిట్టూరుస్తూ. షర్టు కొనుక్కోటానికి నిబంధనలు ఏమిటండి, బాగుంది, మరీ అన్యాయం బాబు అంటూ భర్తను సముదాయించి కాఫీ తెస్తాను ఉండండి అంటూ లోనికి వెళ్ళింది. రెండు నిమిషాల తర్వాత కాఫీ కప్పు భర్తకు అందిస్తూ, మరి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ సంగతి ఏం చేద్దాం, ఈ నెలలో ఊరుకుని వచ్చే నెలలో తీసుకుందామా అంటూ అడిగింది.
లక్ష్మి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కొనుక్కోవాలని మూడు నెలలుగా ఉబలాట పడుతోంది. రెండు రోజుల క్రితం పేపర్లో రెండు వేల రూపాయల కుక్కరు పదిహేను వందలకే అంటూ స్పెషల్ ఆఫర్ ఇచ్చాడు. అది కూడా నాలుగు రోజులు మాత్రమే, అంటే రేపటితో గడువు అయిపోతుంది. గత రెండు రోజులుగా కుక్కర్ కొనే విషయం భార్యాభర్తల మధ్య నలుగుతోంది. సుబ్బారావు కాఫీ త్రాగటం ముగించి కప్పు భార్యకు అందిస్తూ అన్నాడు, రేపు సెకండ్ సాటర్డే కదా, రేపు పొద్దుట వెళ్ళి తీసుకుందాం. కానీ ఆ ప్రకటన పడిన పేపర్ ఒకసారి తీసుకురా. కుక్కర్ ఆఫర్ దగ్గర చిరు నక్షత్రం ఏదైనా ఉందేమో చూడాలి, లేకపోతే ఇవాల్టిలాగే దొరికిపోతాం. రెండు నిమిషాల్లో ప్రకటన ఉన్న పేపర్ వెతికి తెచ్చి భర్తకిచ్చింది. అది పూర్తి పేజీ ప్రకటన. రెండంగుళాల వెడల్పు గళ్లల్లో రంగురంగుల్లో అనేక వస్తువుల ఫోటోలు ముద్రించారు. ప్రతి వస్తువు దగ్గర అసలు ధర వేసి ఇంటూ మార్కు పెట్టి ఆఫర్ ధర దగ్గర రైట్ మార్కు పెట్టారు. ఎలక్ట్రిక్ రైస్ కుక్కరు బొమ్మ గడిలో రెండు వేలు దగ్గర ఇంటూ మార్కు, పదిహేను వందల దగ్గర రైటు మార్కు ముద్రించున్నాయి. దగ్గరలో ఎక్కడా నక్షత్రాలు చుక్కలేం కనపడలేదు. మరో మాట ఇటు అటు వెదికి లక్ష్మితో అన్నాడు సుబ్బారావు, న్యాయమైన ఆఫర్లాగే ఉంది, రేపెళ్ళి తీసుకుందాం. లక్ష్మి ముఖంలో సంతృప్తి సంతోషం తొణికిసలాడాయి. మర్నాడు పొద్దుట సుబ్బారావు టిఫిన్ తింటూ ఉంటే ఇంటి ముందు ఆటో ఆగింది. నాయనా, బ్యాగులు జాగ్రత్తగా దింపు అన్న తల్లి గొంతుక వినిపించి తింటున్న టిఫిన్ ప్లేటు పక్కగా పెట్టి గబగబా బయటికెళ్ళాడు. అమ్మా, ఫోన్ చేయకపోయావే, నేను బస్ కాంప్లెక్స్కి వచ్చేవాడిని కదా అంటూ ఆటో వాడి దగ్గర నుంచి బ్యాగులు రెండు అందుకున్నాడు. తల్లి ఇంట్లోకి నడుస్తూ, ఇదే నాకు తెలియని ఊరా, మీ ఇల్లు నాకు తెలియనిల్లా, ఈ మాత్రం భాగ్యానికి నిన్నెందుకు అటు ఇటు తిప్పటం? రేపు రాత్రి ఈ ఊళ్ళో మా మేనత్త మనవరాలి పెళ్ళుంది, వాళ్ళు నీకు తెలియదులే. మా మేనత్త ఫోన్ చేసి రమ్మని మరీ మరీ చెప్పింది, అందుకే పొద్దుటే ఐదు గంటలకు బస్సు ఎక్కేశాను అంది. ఈలోగా లక్ష్మి ఇంట్లోంచి మంచినీళ్ళ గ్లాస్ తీసుకొచ్చి అత్తగారికి అందించింది. అత్తయ్యగారు, మీ ఒంట్లో కులాసాగా ఉంటుందా అంటూ. ఆహా, నిక్షేపంగా ఉన్నాను తల్లి అంటూ ఆవిడ కుర్చీలో కూర్చుంది. టిఫిన్ తెస్తాను అని లోపలికి నడుస్తూ అంది లక్ష్మి. అమ్మాయి, నేను ఇంకా స్నానం చేయలేదు, స్నానం చేసి దీపం పెట్టుకుంటే కానీ నేనేమీ తిన్ను, నీకు తెలుసు కదా. నేను టిఫిన్ తిన్నాక నాకు వంటిల్లు అప్పచెప్పేయి, మీకు పనులుంటే బయటికెళ్ళి చక్కబెట్టుకురండి, ఈవేళ రెండో శనివారం సెలవే కదా అంటూ స్నానానికి లేచింది ఆవిడ. అమ్మా, ఈ రెండు రోజులైనా ఇక్కడ రెస్ట్ తీసుకోవే, లక్ష్మి వండి పెడుతుందిలే అన్నాడు సుబ్బారావు ఆప్యాయంగా. వంట కూడా ఓ పెద్ద పనేనారా, అయినా నాకు ఓపికన్నంత వరకు నువ్వు కూర్చోమన్నా ఖాళీగా కూర్చోలేను నేను. ఓపిక తగ్గిపోయాక మా ఇద్దరికి ఎలాగూ మీరే చేయాలి అంటూ కోడలతో పాటు లోనికి నడిచింది ఆవిడ.
తల్లి స్నానానికి వెళ్ళిన తర్వాత అన్నాడు సుబ్బారావు, లక్ష్మి, అమ్మ ఎలాగూ నిన్ను వంట చేయనివ్వదు. ఆవిడ మడి ఆచారాలకు భంగం రానివ్వకుండా ఈ రెండు రోజులు వంట వ్యవహారం ఆవిడకి వదిలి, లేకపోతే ఆవిడ బాధపడుతుంది. అయ్యో, నాకు తెలియదు ఆవిడ ఆచారాల సంగతి. పెళ్ళైన కొత్తలో నెల్లాళ్ళు నేను అక్కడే ఉన్నాను కదా. అయినా ఆవిడ పాటించే ఆచారాలు మడి తడి మనకు ఛాందసంగా కనిపించినా వాటిలో ఎన్నో ఆరోగ్య సూత్రాలు ఇమిడి ఉన్నాయి కదండి. ఆవిడకి ఏ లోటు రాకుండా చూసుకునే బాధ్యత నాది అంది లక్ష్మి. ఆమె మాటలకు సుబ్బారావు మనసు ఆనందంతో పులకరించిపోయింది. Thank you Lakshmi, thank you. అమ్మకు వంటిల్లు అప్పచెప్పి నువ్వు పదకొండు గంటలకు రెడీ అయిపో, మనం వెళ్ళి రైస్ కుక్కర్ కొని తెచ్చుకుందాం. అలాగే తెమిలిపోతాను అంది లక్ష్మి. సుబ్బారావు లక్ష్మికి దగ్గరగా వచ్చి తగ్గు స్వరంలో అన్నాడు, తేదీల ప్రకారం మన పెళ్లి రోజు ఇంకా మూడు రోజులుంది, కానీ తిథుల ప్రకారం ఈవేళే. ఆ సంగతి మర్చిపోకు. సాయంకాలం మైసూర్ పాకు మల్లెపూలు తెస్తాను. సెకండ్ షో సినిమాకెళ్ళి సెలబ్రేట్ చేసుకుందాం. ఊరుకోండి, మీకు నిత్యము సినిమా ధ్యాసే అంది ముసిముసిగా నవ్వుతూ. ఇక సుబ్బారావు లక్ష్మి ఇద్దరూ పదకొండు గంటలకు బయలుదేరి మెల్లగా నడుచుకుంటూ అందాల షాపింగ్ మాల్కి చేరుకున్నారు. షాపు జనంతో కిటకిటలాడిపోతోంది. ఇద్దరూ మేడెక్కి ఎలక్ట్రిక్ రైస్ కుక్కర్ కౌంటర్కి చేరుకున్నారు. రైస్ కుక్కర్ చూపించండి, మొన్న పేపర్లో ప్రకటించారు కదా అంటూ అడిగాడు సుబ్బారావు. కూర్చోండి సార్ అంటూ లోపల నుంచి రెండు మోడాలు తీసి బయట వేశాడు కౌంటర్ లోపల సేల్స్ మ్యాన్. తర్వాత అల్మరాలో నుంచి ఒక అట్టపెట్టె తీసి గబగబా దానికున్న టేపు లాంటిది తాడు కత్తిరించి పెట్టె తెరిచి అందులో పాలిథిన్ సంచులో ఉన్న కుక్కర్ని బయటికి తీసి టేబుల్ మీద పెట్టాడు. తర్వాత ప్లగ్ పిన్ను పవర్ పాయింట్లో పెట్టి స్విచ్ వేశాడు. ఇలా చేయి పెట్టండి సార్ అంటూ సుబ్బారావు చేయి చొరవగా అందుకుని కుక్కర్ కింది భాగంలో ప్లేటు మీద పెట్టించాడు. ప్లేటు వేడెక్కుతోంది. బెస్ట్ ఐటమ్ సార్, ఏడాది గ్యారెంటీ అన్నాడు. రేటు పదిహేను వందలే కదా అడిగాడు సుబ్బారావు. కాదు సార్, రెండు వేలు, ఇది బ్రాండెడ్ ఐటమ్. మరి పేపర్లో పదిహేను వందలని రాశారు కదా, ఈ వేళ వరకు ఆఫర్ కూడా ఉంది కదా అన్నాడు సుబ్బారావు కాస్త ఆందోళనగా. మీరు చెప్పింది కరెక్టే సార్, కానీ ఆ ఆఫరు సరుకు ఉన్నంత వరకే. మా ప్రకటన పేపర్లో వచ్చిన రోజు సాయంకాలానికి ఆ కుక్కర్లు రెండు వందలు అమ్ముడుపోయాయి. అయినా అవి అన్బ్రాండెడ్ సార్, ఇవి బ్రాండెడ్ సరుకు. అవి లూథియానా తయారీ, ఇవి గుర్గాం తయారీ అన్నాడు సేల్స్మ్యాన్. మీరు పేపర్లో సరుకు ఉన్నంతవరకే అని ఎక్కడా రాయలేదు కదా. అయ్యో, ఎందుకు రాయలేదు సార్ అంటూ సొరుగులోని పేపర్ బయటికి లాగి మొత్తం ప్రకటన కింది భాగంలో నిబంధనలు వర్తిస్తాయి అనే చీమ తలకాయల లాంటి అక్షరాలు చూపించాడు. ఆ వాక్యం ముందు బుల్లి చక్రం లాంటి ఒక చుక్క లాంటి నక్షత్రం. మీ నిబంధనలు మాకెలా తెలుస్తాయి చికాగ్గా అన్నాడు సుబ్బారావు.
ఏ ఆఫర్ అయినా సరుకున్నంతవరకే సార్, సరుకు అయిపోతే మేము మాత్రం ఎక్కడి నుంచి తెచ్చివ్వగలం? ఐదు వందల రూపాయలకి చూడకండి సార్ అంటూ సన్నాయి నొక్కులు నొక్కాడు సేల్స్ మ్యాన్. ఏం చేద్దాం అన్నట్టు లక్ష్మి వంక చూశాడు సుబ్బారావు. మీ ఇష్టం, మీరు ఎలా అంటే అలాగే గొణిగింది లక్ష్మి. సుబ్బారావు ఒక నిమిషం ఆలోచించి సరే ప్యాక్ చేయండి అంటూ బిల్లు రాయించి రెండు వేల కౌంటర్లో పే చేసి ప్యాకెట్ తీసుకున్నాడు. ఇద్దరూ షాపులో నుంచి బయటకు వచ్చారు. ఈ నిబంధనల వ్యవహారం ఎక్కడికి వెళ్ళినా తప్పట్లేదు అన్నాడు. ఏమిటో అంతా మాయ, అన్నిటికీ నిబంధనలే అంది లక్ష్మి. ఇక తల్లి వండిన ములక్కాడల కూర, తోటకూర మజ్జిగ పులుసుతో కడుపు నిండిపోవటంతో భుక్త ఆయాసంతో మధ్యాహ్నం నిద్రపట్టేసింది సుబ్బారావుకి. సాయంత్రం ఐదు గంటలకు తెలివి వచ్చింది. గబగబా లేచి మొహం కడుక్కుని బట్టలు మార్చుకున్నాడు. లక్ష్మి, నేను రైల్వే స్టేషన్కి వెళ్ళి రిజర్వేషన్ చేయించుకురావాలి, మా బాస్కి ఢిల్లీ టిక్కెట్లు తీయాలి అంటూ ఇంట్లో నుంచి బయలుదేరాడు. సిటీ బస్సులో స్టేషన్కి చేరుకున్నాడు. రిజర్వేషన్ కౌంటర్ల దగ్గర బాగా రద్దీగా ఉంది. క్యూలో నిలబడి టిక్కెట్ తీసుకుని ఏడు గంటలకు బయటపడగలిగాడు. స్టేషన్ బయట బస్ స్టాప్లో జనం కిటకిటలాడుతున్నారు. క్యూలో నిలబడినా రెండు బస్సులు నిండేదాకా తాను బస్సు ఎక్కగలిగే పరిస్థితి కనపడలేదు. దగ్గరలో ఉన్న ఆటోను పిలిచాడు. ఆటోవాడు వచ్చి మీటర్ వేస్తూ ఎక్కండి సార్ అన్నాడు. బేరాలు చెప్పకుండా మీటర్ వేసినందుకు సుబ్బారావు సంతోషించాడు. గురుద్వారా సెంటర్కు పోని అడగకుండా మీటర్ వేసిన ఆటోవాణ్ణి ఈ ఊళ్ళో ఇన్నాళ్ళకు చూశానయ్యా అంటూ ఆటో డ్రైవర్ని మెచ్చుకున్నాడు. అలాగా జనానికైతే బేరాలు చెప్తాం కానీ మీలాంటి ఆఫీసర్లకు చెప్పాం సార్ అని చెప్తూ ఆటో డ్రైవరు. నకులుడు వర్షం చినుకుల మధ్య నుంచి తప్పించుకుంటూ గుర్రాన్ని పరిగెత్తించినట్టు జనాన్ని తప్పించుకుంటూ ఆటో తోలుతూ పది నిమిషాల్లో గురుద్వారా జంక్షన్ దగ్గర ఆపాడు. సుబ్బారావు ఆటో దిగుతూ మీటర్ వంక చూశాడు. ఇరవై నాలుగు రూపాయలైంది. జేబులోంచి ఇరవై ఐదు రూపాయలు తీసి ఆటో డ్రైవర్ చేతిలో పెడుతూ చిల్లరుంచుకో పర్వాలేదు అన్నాడు దర్జాగా. నిజానికి తాను ఒక ఆఫీసర్ కాకపోయినా ఆటో డ్రైవర్ తనను అలా గుర్తించినందుకు ఆనందంగా ఉంది. ఆ డబ్బు అందుకుంటూ డ్రైవర్ తన సీటు వెనక భాగంలో తగిలించి ఉన్న ఒక అట్ట తీశాడు. దాని మీద పాత రేట్లు కొత్త రేట్లు అంటూ రెండు విభాగాలుగా అంకెలు గజిబిజిగా ఉన్నాయి. వాడు అట్ట మీద చూపుడు వేలు కదుపుతూ ఇరవై నాలుగు రూపాయలు ఎదురుగా అవతల గడిలో ఉన్న అంకె ముప్పై ఎనిమిది రూపాయలు చూపిస్తూ ఇంకో పదమూడు రూపాయలు ఇవ్వండి అన్నాడు. మీటర్ ఇరవై నాలుగు రూపాయలే కదా తిరిగింది అంటూ గుటకలు మింగాడు. ఆరు నెలలకోసారి గవర్నమెంట్ డీజిల్ రేట్లు పెంచేస్తుంది. ప్రతిసారి మేము మీటర్లు మార్చలేం కదా, అందుకే మా ఆటో డ్రైవర్స్ యూనియన్ వాళ్ళు మాకు డీజిల్ ధర పెరిగినప్పుడల్లా ఇలా కొత్త చార్ట్లు తయారు చేసి ఇస్తూ ఉంటారు. చార్టు ప్రకారమే మేము తీసుకోవాలి, ఇది మా నిబంధన అన్నాడు డ్రైవర్ తాపీగా. మీ నిబంధనలు మాకెలా తెలుస్తాయి, మాకు ముందే చెప్పాలి కదా, కాస్త కోపంగా అడిగాడు సుబ్బారావు. ఇదిగో మీటర్ మీద చూడండి, చిన్న స్టారు పెట్టి నిబంధనలు వర్తిస్తాయంటూ స్టిక్కర్ అతికిచ్చాం కదా అంటూ కాస్త దురుసుగా మాట్లాడుతూ మీటర్పై భాగంలో అతికించిన ఒక స్టిక్కర్ చూపించాడు.
ఇక వాడితో వాదించి లాభం లేదని తెలుసుకుని జేబులోంచి మరో పదమూడు రూపాయలు తీసి వాడికి సమర్పించుకున్నాడు. గురుద్వారా జంక్షన్లోని స్వీట్ స్టాల్లో అర కేజీ మైసూరు ప్యాక్ ప్యాక్ చేయించి పక్కనే ఉన్న పువ్వుల దుకాణంలో రెండు మూరల మల్లెపూలు కొని రెండు ప్యాకెట్లు పట్టుకుని హుషారుగా ఇంటికొచ్చాడు సుబ్బారావు. ముందు గదిలో కూర్చొని తల్లి భగవద్గీత చదువుకుంటోంది. గబగబా నడిచి లోనికి వెళ్ళాడు. పెరట్లో స్టూలు మీద కూర్చుని టేబుల్ ల్యాంప్ వెలుగులో ఏదో మ్యాగజైన్లోని గళ్ళ నుడికట్టు నింపుతోంది లక్ష్మి. తొందరగా తేములు, సెకండ్ షోకి వెళ్ళాలి కదా, ఇంకా ఇలాగే కూర్చున్నావా అంటూ చేతిలోని పొట్లం విప్పి మల్లెదండ అటు ఇటు ఊపుతూ దగ్గరగా వెళ్ళబోయాడు. లక్ష్మి కంగారుగా లేచి నిలబడి రెండు అడుగులు వెనక్కి వేస్తూ ఆగండి అంటూ చేతిలోని పెన్నుతో పుస్తకం మీద ఏదో రాసింది. తర్వాత నవ్వుతూ సుబ్బారావు వైపు చూసింది. సుబ్బారావు చిన్నగా వంగి పుస్తకంలోకి చూశాడు. చిన్న నక్షత్రం ఉంది. ఏమిటో ఆ నక్షత్రం అంటూ అడిగాడు. పక్కనే ఏం రాశానో చదవండి అంది లక్ష్మి ముసిముసిగా నవ్వుతూ. నిబంధనలు వర్తిస్తాయి అంటూ మెల్లగా చదువుతూ లక్ష్మీ వంక అయోమయంగా చూశాడు. అబ్బాయి గారికి అర్థమైందా? అత్తయ్య గారి ఇంట్లోనే ఉన్నారు కదా, అందుకని ఈ మూడు రోజులు నిబంధనలు వర్తిస్తాయి, దూరంగా ఉండండి, ఆవిడ చూస్తే బాగుండదు అంది చిలిపిగా నవ్వుతూ. హతోస్మి, అన్నిటా చొక్కెదురేనా అంటూ నీరసంగా గోడకు చేరగిలబడిపోయాడు సుబ్బారావు. అదండి కథ. మరి ఈ కథ రెండు వేల పన్నెండో సంవత్సరంలో నవ్య వీక్లీలో ప్రచురితమైంది. చూసారా అతని పాటలు? ఎక్కడికి పోయినా నిబంధనలే. మగాళ్ళకు కూడా కష్టాలుంటాయండి, ఏం చేస్తాం. Thank you.